హాయ్ అండి. పిండి రుబ్బే పని లేకుండా ఈ కొత్త రకం గారెలు అండి అప్పటికప్పుడు చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ముందుగా ఒక కప్పు క్యాబేజ్ తరుగు సన్నగా తరిగింది తీసుకోవాలి. ఒక కప్పు బియ్య పిండి తీసుకుని ఒక అరకప్పు శనగపిండి వేసుకోవాలండి. దీనిలో సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిర్చి కంపల్సరీ అండి, మంచి టేస్ట్ ఉంటుంది. ఇవి పిండిలో వేసేసుకుని తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం జీలకర్ర, అలా కొంచెం కారం కూడా వేసుకుని ముందు ఒకసారి పిండి కలుపుకున్న తర్వాత కొంచెం నీళ్లు పోసుకుని ముద్దల్లాగా, అంటే మనకి చపాతీ పిండిలాగా వచ్చేటట్టుగా చేసుకోవాలి. దీనిలో అరగంట నానబెట్టిన పెసరపప్పు వేసుకోవాలి. చాలా రుచిగా ఉంటాయి, ఇవి కంపల్సరీ వేసుకోండి. ఇప్పుడు నిమ్మకాయ సైజు ముద్దలుగా తీసుకుని మీరు గారెలు చేస్తారు కదా అలా, కానీ గారెలంత మందం కాదండి, పప్పు చెక్కలంత సన్నగా కాకుండా కొంచెం పప్పు చెక్కల కంటే కొంచెం మందంగా చేసుకుని నూనె కాగిన తర్వాత ఇలా వేసుకోవాలి. ఇవి 2 రోజులు నిల్వ ఉంటాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇవి రెండు వైపులా తిప్పుతూ కాల్చుకోవాలి. ఇలా ఒక్కొక్కటి కొంచెం పల్చగా ఒత్తుకుంటే అవి పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగుంటాయి. చూడండి, ఈ విధంగా అన్ని గారెలు కూడా వేసుకోవాలి. అప్పుడప్పుడు వెరైటీస్ చేయాలనుకునే వాళ్ళు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి, చాలా బాగుంది. చూసారు కదా, తయారైపోయిన గారెలు. ఇవి మామూలు గారెల కంటే కూడా ఇవి ఒకరోజు తింటాం కదా, ఇవి 2 రోజులు అయితే నిల్వ ఉంటాయి. ఒకటి టేస్ట్ చూసి చెప్తానండి. నేను ఇంతకుముందు చేశాను, చాలా బాగుంది, అందుకే మీకు మళ్ళీ వీడియో తీశాను. ఇది చూడండి, పైన క్రిస్పీగా ఉంది, కొంచెం మెత్తగా, మరీ గట్టిగా కాకుండా. మీకు కొంచెం మెత్తని గారెలు కావాలంటే మందంగా వేసుకోవాలి, కొంచెం నిదానంగా కాల్చుకోవాలండి. ఎప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి ఇవి. చూసారు కదా, ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారు కదా. Thanks for watching అండి.